మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. మంచిగా ఉండాలి కూడా ప్రతి ఒక్కరైతే. మస్తు గాలి వస్తుంది ఈరోజు, వర్షం పడేటట్టుంది. డ్రైవర్ అన్నల ప్రత్యేకంగా అందరికైతే నమస్కారం, శరణార్థి లేదా నమస్తే, ఆదాబ్. ఎట్లా అనుకో, మనం ఎట్లా చెప్తే అట్లా. చాలామంది అయితే డ్రైవర్ అన్నలు అయితే చాలా పకడ్బందీగా అక్కడ ధర్నాలు, రాస్తారోకోలతో అయితే జరుగుతూ ఉంది. కానీ ఎవరైతే రెస్పాండ్ అవ్వట్లేదు. కొద్దిగా రెస్పాండ్ అవ్వండి సార్. ఎవరైనా గవర్నమెంట్ స్థాయి అధికారులు చూస్తే మాత్రం కంపల్సరీ. ఎందుకంటే తెలంగాణలో ఈ రోజుల్లో తెలంగాణలో తెలంగాణ వాళ్ళకే లేకుండా, ఏంటి అంటే గౌరవం లేకుండా పోతుంది డ్రైవర్ల కన్నా ప్రతి ఒక్కరికి కంపల్సరీ. ఇదైతే చూడండి, మరీ అక్కడ ధర్నా చేస్తున్నా కానీ ఎవరు పట్టించుకోవట్లేరు. అయితే నేను దానికన్నా ముందు ఒక మంచి విషయం చెప్దాం అనుకుంటున్నాను. ఎవరైతే లైన్లోకి రావట్లేదు, చాలామంది తెలిసి తెలియకపో ఉండొచ్చు. మనం ధర్నా ఇస్తున్నాం కానీ ఎవరైతే ఇంచుమించు ఏ ఊబర్ కానీ, ఓలా కానీ, ర్యాపిడో కానీ ఇలాంటి కంపెనీలు అయితే ఏం రావట్లేదు. దగ్గరికి వచ్చి ఏంది ఏం కథ అని మన సమస్య అయితే వివరిస్తున్నప్పటికి కూడా ఎవరైతే దగ్గరికి వచ్చేసి అలా కాదు, ఇలా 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 అని చెప్పి అయితే ఎవరు చెప్పట్లేరు. కాకపోతే గమనించుకోండి, ఏ కంపెనీ కూడా మనకైతే రేట్ కార్డు పెంచే యోచనలు అయితే ఉండదు. ఎందుకు ఉండదంటే వాళ్ళ వాళ్ళ కంపెనీల వాళ్ళ వాళ్ళ ఆటోస్, వాళ్ళ వాళ్ళ క్యాబ్స్ ఉన్నాయి. చాలామందికి తెలిసిందో తెలియదు కానీ అట్లా ఉండడం వల్ల వాళ్ళ కంపెనీకి వెళ్ళినాక మనకు ఆర్డర్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ అయితే వాళ్ళ కంపెనీకి వెళ్ళిపోతుంది, వాళ్ళ కంపెనీకి వెళ్ళినాక తర్వాత మనకు వస్తుంది. ఇంచుమించు ఆ రేటు కూడా ఎట్లా ఉంటుందంటే, అదే వాళ్ళ కంపెనీకి వెళ్తే మనకి 55 రూపాయలు, 50 రూపాయలు వస్తే వాళ్ళకి 70 రూపాయలు వస్తుంది. మీరు ఎవరన్నా ఇంకా వాళ్ళ కంపెనీలలో నడిపించే డ్రైవర్లను అడిగి చూడండి, ఎంత వస్తుందని ఒక 10 కిలోమీటర్లకు ఏందని చెప్పి. అంటే ఇది ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకం చేంజ్ అయి ఉంటుండొచ్చు. కాకపోతే డిఫరెన్స్ అనేది మాత్రం కంపల్సరీ ఉంది. నేనంతా అదే కరెక్ట్ అని చెప్పట్లేదు కానీ కాకపోతే డిఫరెన్స్ అనేది మాత్రం ఉంటుంది అన్నమాట. ప్రతి ఒక్కరు గమనించుకోండి. వాళ్ళు వాళ్ళ క్యాబ్స్కి ముందు ఆర్డర్ ఇచ్చేసి తర్వాత వాళ్ళ క్యాబ్స్ అవైలబుల్ లేకపోతే మనకు వస్తాయి. ఏదైతే ప్రైవేట్గా మనం నడిపించుకుంటున్నామో వాళ్ళకి, మన లాంటి వాళ్ళకి, నార్మల్ పీపుల్స్కి, వాళ్ళ కంపెనీకి అవైలబుల్లో ఉంటే మాత్రం కంపల్సరీ వాళ్ళ కంపెనీకే ఇస్తున్నారు. మిగతా వాళ్ళని అడిగి చూడండి, వాళ్ళు ఖాళీ ఉండరు ఎప్పుడు. వాళ్ళైతే ఎప్పుడు ఖాళీ ఉండరు, వాళ్ళైతే నడుస్తూనే ఉంటుంది వాళ్ళ ఆటో కానీ వాళ్ళ క్యాబ్ కానీ.
వాళ్ళ క్యాబ్స్ మాత్రం ఎప్పుడు రన్నింగ్లోనే ఉంటున్నాయి. మనం మాత్రమే గంటలు గంటలు వెయిట్ చూడాల్సి వస్తుంది. వచ్చిన ఇచ్చిన ఏదన్నా ఒక ఆర్డర్ ఒక కిలోమీటర్న్నరనో 2 కిలోమీటర్లు ఇట్లా దగ్గరనే మనకు పక్కనే ఉంటుంది, కానీ మనకు రాదు, అది ఎవరికో వెళ్ళిపోతుంది. ఇట్లయితే నడుస్తుంది అబ్బా ఇక్కడైతే ఈరోజు మరి దారుణంగా అయిపోయింది. ఇంచుమించు ఎంతవరకు అంటే అంత అయిపోయింది. వాళ్ళకి ఇచ్చినాకనే మనకి ఇస్తారు క్యాబ్స్ కానీ ఆటోస్ కానీ బైకులు కానీ. ఈ బైకులలో ఎట్లా ఇస్తారు అంటే ఇప్పుడు సాలరీ బేసిక్ చేసే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు కొన్ని సాలరీ బేసిక్ చేసేసిన అట్లా వాళ్ళు చేస్తున్నప్పుడు వాళ్ళకు ముందు, కానీ ఇట్లా చేయడం వల్ల అయితే వాళ్ళైతే ఆదాయం సంపాదించుకుంటారు, మనకైతే ఏం లేదు. ప్రజెంట్ వచ్చేసి ఇప్పుడు వచ్చేసి మనమేమండి, చాలామంది మన వాళ్ళైతే కొందరు ధర్నాలు రాస్తారోకలు అట్లా చేస్తూ ఉన్నారు, ధర్నా చేస్తున్నారు. సారీ, గన్ పార్క్ అనుకుంటే మన ఆటో డ్రైవర్ అన్న అయితే కాదు, మొన్నటిదాకా బంద్ పెట్టారు, కానీ ఇప్పుడు క్యాబ్ డ్రైవర్ అన్నది అయితే ఎక్కడ గన్ పార్క్ దగ్గరనే అనుకుంటున్నాను. అక్కడ అయితే వాళ్ళైతే ఇట్లా మొత్తం మొన్నటిదాకా మరి ఈరోజు ఉందో ఏముందో లేదో మేమైతే అటు వెళ్ళలేదు, చూడలేదు. కానీ వాళ్ళైతే ఏం చేస్తున్నారంటే వాళ్ళైతే ధర్నా చేస్తున్నారు అక్కడ. అంతే అక్కడ చేసినా కానీ ఇంచుమించు ఏమవుతుందంటే ఎవరు కూడా ఏ కంపెనీ కూడా మరి చేస్తారు కదా అని చెప్పి ఎందుకు ఏమైంది అని చెప్పి అడగట్లేదబ్బా. ఈవెన్ మన గవర్నమెంట్ ఆఫీసర్లు ఎవరైనా చూస్తే మాత్రం కొద్దిగా కనికరించండి సార్. మేము ఏం అడగట్లేదు, ఆస్తులు అడగట్లేదు, అంతస్తులు అడగట్లేదు. మేమేం అడుగుతున్నాం అంటే మేము మా అస్తిత్వాన్ని కోల్పోతున్నాం, లేదా మా రాబడిని కోల్పోతున్నాం మేము. కాబట్టి మేము రాబడిని కోల్పోతున్నాం కాబట్టి కొద్దిగా పెంచమని అడుగుతున్నాం అంతే తప్ప. కాకపోతే మనం డ్రైవర్లు అన్న ప్రతి ఒక్కరం గుర్తుంచుకోండి, మనము పోరాడాల్సింది ఏం చేయాలంటే కంపల్సరీగా గుర్తుంచండి, ఏదైతే గవర్నమెంట్ ఆఫీసులు ఉన్నాయో, గవర్నమెంట్ ఆఫీసులు ఏదైతే ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ ఉందో ఆ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి లేదా ఒక సీఎం దగ్గరికి అన్న దగ్గరికి వెళ్ళి ప్రత్యేకించి కంపల్సరీగా అయితే ఇక్కడ తెలంగాణ క్యాబ్స్ మాత్రం నడవాలి. తెలంగాణ వాళ్ళకు ఇంత పర్సంటేజ్ అని ఉంటుంది, అదర్ స్టేట్ వాళ్ళకి ఇంత పర్సంటేజ్ అని ఉంటుంది. కాకపోతే ఇక్కడ గవర్నమెంట్లు పట్టించుకోకపోవడం వల్ల వేరే వేరే స్టేట్లలో చూడండి, మనం వెళ్ళి చాలా తక్కువ మంది చేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ ఎవరో ఎక్కడో వచ్చి ఇక్కడ చేసుకుంటారు. అది ఇక్కడ ఎవరైనా బతకగలుగుతారు, కానీ మనమైతే అక్కడ వెళ్ళి బతకలేకపోతున్నాం. జితేందర్ బాయ్ జాలా, thank you భయ్యా. అట్లా నడుస్తూ ఉందన్నమాట ఇక్కడైతే చాలా వరకు.
అన్న, హైటెన్షన్ రోడ్ కాడ దింపుతావా?
చాలా వరకు ధర్నా చేసినా కానీ ఎవరు పట్టించుకోవట్లేదు. ఎందుకంటే కంపల్సరీ గుర్తుంచుకున్నది ఒకటి, వాళ్ళ మనము ప్రతిసారి ఇట్లా అడిగినప్పుడు కానీ వాళ్ళు ఎవరైతే ఈ కంపెనీ అయితే రెస్పాండ్ అయ్యేది. కాకపోతే మీరు ఏం చేయాలంటే ఏంటంటే మనము హైప్ ఇచ్చింది కూడా వాళ్ళకి ఇచ్చింది మా హైప్ ఇచ్చింది కూడా మనమే. ఏమవుతుందంటే మనకు కొత్త కంపెనీలు వచ్చినప్పుడు చాలా మట్టుకు మనం కొత్త కంపెనీలను మనం ఓన్ చేసుకోవట్లేదు అబ్బా. అది ఇక్కడ మనకు వచ్చిన ప్రాబ్లం. ఎట్లా అయిపోతుందంటే ఒకటో రెండో కంపెనీలకు ఒక క్రెడిట్ ఇచ్చేస్తున్నాం, మిగతా వాళ్ళని ఎవరు పట్టించుకోవట్లేదు. అలా పట్టించుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు వాళ్ళు వచ్చేసి వాళ్ళ హైక్ అయిపోయింది కాబట్టి ప్రతి ఒక్కరు మాకే చేస్తారు, ఎట్లాగో వాళ్ళు ఏమైనా ఉంటే ఏం చేసుకున్నా మనకి ఇబ్బందిలే, మనకి ఎందుకులే అన్నట్టు ఉంటున్నారు అనమాట. కాకపోతే మీరేం చేస్తారంటే, మీరు నేనైతే చెప్తా ఉన్నాను, మనమైతే వేరే యాప్స్ ఏవైతే ఉన్నాయో వాటిని ప్రమోట్ చేయాలి కొద్దిగా. ఇప్పుడు ఎట్లాగో నడుస్తూ ఉంది, చాలామందికి తెలిసిపోయింది ఎట్లాగో నడుస్తున్నాయి, కొన్ని క్యాబ్స్ వస్తాయి, కొన్ని క్యాన్సిల్ అవుతున్నాయి. అలాంటప్పుడు మనం ఏంటంటే కొన్ని వేరే కంపెనీలను ప్రమోట్ చేయడం వల్ల, లేదా వేరే కంపెనీలు వచ్చినప్పుడు వాటిని ప్రమోట్ చేయకపోవడం వల్ల మనం ఇప్పుడు ఈ దుస్థితి తెచ్చుకున్నాం. కాబట్టి గుర్తుంచుకోరు ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే మనము వేరే కంపెనీని ప్రమోట్ చేయాలి. చాలామంది వరకు కొన్నిసార్లు అయితే కొంతమంది రైడ్లు తీసుకొని గింతైనా అమౌంట్ అని చెప్పి క్యాన్సిల్ చేసిన వాళ్ళే ఉన్నారు. ఒక్కొక్కసారి వాళ్ళ వీళ్ళ స్ట్రాటజీస్ ఏమంటే, ఇవి బహుళజాతి సంస్థలు కాబట్టి వీళ్ళు ఏం చేస్తారంటే ఎక్కువ మొత్తంలో ఏదైతే ఉందో కంపెనీలో ఎస్టాబ్లిష్ చేస్తారు కాబట్టి వీళ్ళు ఎక్కువ దాని మీద కాకుండా ఇంకొక దాని మీద పెడతారు. ఇప్పుడు ఈ కంపెనీలు అన్నీ వచ్చేస్తాయి, వేరే స్టేట్లలో కూడా ఉంటాయి, వేరే ఇక్కడ రాష్ట్రాల్లో వేరే కంట్రీస్లో కూడా రన్ అవుతున్నాయి అన్నమాట. అట్లా చేసినప్పుడు ఒక్కొక్క దాని మీద లాభం వచ్చినా ఒక దానికి నష్టం వచ్చినా ఇంకొక దాన్ని షిఫ్ట్ చేసుకోగలుగుతాయి ఈ సంస్థలు. కానీ కొత్తగా వచ్చిన సంస్థలకు అట్లా చాయిస్ ఉండదబ్బా. మనమే వాళ్ళు ప్రమోట్ చేసినప్పుడు ఏది చేసినప్పుడు అయినా కానీ మనమే కంపల్సరిగా వాళ్ళను ఓన్ చేసుకోవాలి. అట్లా ఓన్ చేసుకుంటేనే మనం ఏమైతే వాళ్ళ ఆ కంపెనీలో కూడా మనకు రైట్స్ వస్తే కంపల్సరీ రైట్స్ చేయండి. చాలా మటుకు మాత్రం ఇప్పుడైతే రైడ్ చేస్తూ ఉండండి. అలా రైడ్ చేస్తూ ఉంటుంది ఏంటంటే వీళ్ళ దాంట్లో స్ట్రైక్ నడుస్తుంది కదా, వీళ్ళ దాంట్లో వస్తుంది కదా అని చెప్పి వాళ్ళు అక్కడ చేసుకుంటారు. ఇంకా చాలా కస్టమర్ కూడా చెప్పేసేయండి ఏమనంటే, మీరు చూడండి మేడం, దానికి దీనికి కంపారిజన్ చేసుకొని చూసుకోండి, మీకు రేట్ కన్ఫర్మ్ అయితేనే చేసుకోండి అని కూడా చెప్పొచ్చు. మనమైతే పొరపాటు అయితే చేస్తున్నాం, వాళ్ళు ఏం చేసుకోవద్దు దాంట్లో మనం చెప్పినంత వినేటోళ్ళు మాత్రం కూడా ఎవరు లేరు. అందరు వాళ్ళు కావాల్సింది వాళ్ళు చూసుకుని చేస్తూ ఉన్నారు ఈ రోజుల్లో.
అందుకనే కంపల్సరీ గమనించుకోండి. చెప్పేసాను మీరైతే ఇలా ఇట్లా స్ట్రైక్ నడుస్తుంది మేడం, వేరే కంపెనీలో దీనిలో ఎలా వచ్చి రావచ్చు, వేరే వేరే దాంట్లో ఇట్లయితే వస్తుంది. ఏదో కొత్త యాప్స్ ఉన్నాయి వాళ్ళకు డౌన్లోడ్ చేసుకోమని చెప్పారు. కొత్త యాప్లలో మంచిగా వస్తున్నాయి మేడం ఇట్లా చెప్పుకోవచ్చు. దానికేముంది. ఇంతకుముందు స్టార్టింగ్లో కొత్త యాప్స్ వచ్చినప్పుడు అట్లా చాలామంది చేసారు. దానికి దీనికి డిఫరెన్స్ చూసుకోమండి, ప్రైస్ తక్కువ ఉంటుంది. కానీ నిజానికి మాత్రం మనలో మాత్రం కంపెనీలు చాలా దారుణం చేస్తున్నాయి అబ్బా. ఎందుకంటే గుర్తుపెట్టుకోండి, వాళ్ళకొక రేటు మనకొక రేటు. చూడండి, ఒక్కొక్కటి రెండు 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 మూడు రేటు కార్డులు ఉంటాయి. ఒక్కొక్కరికి ఒక రకంగా, ఒక్కొక్కరికి రకంగా. ఇంతకుముందుకు ఐఫోన్కి ఒక రకంగా, నార్మల్ ఆండ్రాయిడ్ ఫోన్కి ఇస్తే ఒకసారి కేసు వేస్తారు. అది ఇప్పుడు కొద్దిగా తగ్గిందో లేదో మరి, అది అయితే కేసు నడుస్తూ ఉందో ఏమైందో తెలియదు మనకైతే. కానీ అట్లా ఇట్లానైతే నడుస్తుంది అబ్బా. ఏందో ఏమో నాకైతే ఏం అర్థమైతే. ఇక్కడికి ఇలా కూర్చున్నా, ఆర్డర్లు లేవు ఏం లేవు, చెట్ల కింద కూర్చున్నా, తిన్నా, అయితే సపోర్ట్ కూర్చున్నా. వచ్చినప్పుడు వస్తున్నాయి, రానప్పుడు రావట్లేదు. ఇట్లా అయితే నడిచిపోతుంది ఇప్పుడు. కానీ ఏంటంటే వేరే యాప్స్ కూడా కొద్దిగా ప్రమోట్ చేయండి. లేదంటే వేరే యాప్స్ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నప్పుడు దాంట్లో వచ్చినప్పుడు కనీసం మీరు ప్రమోట్ చేయకపోతే వేరే యాప్ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నప్పుడు దాంట్లో ఏదైనా ఆర్డర్ వచ్చినప్పుడు క్యాన్సిల్ చేయకుండా వెళ్ళండి, వెళ్తేనే బాగుంటుంది. చెప్పొచ్చు మనం, చూసుకోండి మేడం దానికి దీన్ని కంపేర్ చేసుకొని చూసుకొని అని చెప్పి కూడా చెప్పేది. ఇట్లా చెప్పేవాళ్ళు చాలామందే ఉన్నారు. చాలా మటు వరకు అయితే చాలామందికి కస్టమర్ అటు ఇటు అవుతూ ఉన్నారు. కస్టమర్లకు కొందరు చాలామంది చూసుకుంటూనే ఉంటారు. ఎందుకంటే ఎడ్యుకేషన్ చాలా ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళు కంపారిజన్ చేసుకుంటారు. ఎందుకంటే చాలామంది ఈ రోజుల్లో కస్టమర్ కూడా చాలా బ్రేవ్ అయిపోయారు, తెలివి ప్రదర్శిస్తారు. ఎందుకంటే ఒకేసారి 2 లేదా 3 యాప్లలో బుక్ చేస్తున్నారు. ఏది వాళ్ళకి అవసరం ఉంటుందో, ఏది తక్కువ రేటు ఉందో, ఏది తొందరగా వస్తారో వాళ్ళని తీసుకుంటే మిగతా క్యాన్సిల్ చేస్తున్నారు. మనం ఒకసారి 2 కిలోమీటర్లు 3 కిలోమీటర్లు పోయినా కానీ అది అయిపోతుంది. నిజం నేను చెప్పేది ఒకటే అబ్బా, అది వీడియో ద్వారా ఏంటంటే కొత్త యాప్స్ ఎవరైతే ఇన్స్టాల్ చేసుకున్నారో కంపల్సరీ ఆ యాప్లలో వచ్చిన ఆర్డర్ అయితే కంప్లీట్ చేయండి. అట్లా చేస్తే మనం ఇక్కడ ఉన్న కస్టమర్ని అక్కడ కూడా కొద్దిగా ట్రాన్స్ఫర్ చేయవచ్చు. కంపల్సరీగా వాళ్ళ డిసిషన్ అలా ఆలోచన చేసుకుంటారు, మనం చెప్పనవసరం లేదు. ఎందుకురా బాబు దీంట్లో వస్తలేరు ఎట్లాగో ఉంటుంది. ఇప్పుడు చాలా వరకు చాలా మందికి బంద్ జరుగుతుందని చెప్పి ఎయిర్పోర్ట్లో అట్లా ఇట్లయితే క్యాబ్స్ అయితే చాలా వరకు బంద్ చేస్తున్నారు. అట్లా బంద్ చేసినప్పుడు ఇమీడియట్గా కస్టమర్ ఏమవుతారంటే దీంట్లో రావట్లేదు కదా, వేరే దాంట్లో చూసుకుందామని చేసుకుంటారు. ఇప్పుడు మన వాళ్ళు కూడా మనకు కూడా కావాల్సింది ఏది, మనకేం మనం ఏమంటున్నామంటే మాకు తగినంత రేటు ఇవ్వమండి, మరీ పెంచి ఇవ్వమనట్లే, మరీ ఇది ఇవేందో అన్ని జాగాల రేటు పెరుగుతుంది కానీ ఇక్కడ మాత్రం తగ్గుతుందా? ఈ గిగ్ వర్కర్స్ మాత్రం చాలా వరకు చాలా కంపెనీలు మోసం చేస్తున్నాయి ఇట్లా చేసి. ఏదైనా గవర్నమెంట్ ఎవరైనా అఫీషియల్స్ చూస్తుంటే మాత్రం చూడండి, మమ్మల్ని కనికరించండి. ఇట్లా ప్రతి ఒక్కళ్ళు అయితే మోసపోతున్నారు ఈ కంపెనీల వల్ల. చూడండి కోసం మా యందు దయతయచుండే డ్రైవర్లు, ఆటో డ్రైవర్ కానీ క్యాబ్ డ్రైవర్, మేము ఎట్లా పోషించుకోవాలి, మా కుటుంబాలను ఎట్లా నడుపుకోవాలి, కొద్దిగా దయించండి మా మీద. గవర్నమెంట్ కనికరించాలి, సీఎం గారు వచ్చి కదా చూడండి. ఇప్పటికే ఫ్రీ బస్సులు నడుస్తున్నాయి. ఈ కంపెనీస్ కూడా కానీ కనీసం ఎవరికైనా కనీసం ఏమంటారు కదా, చేయి మీద కునుకు లేకుండా అంటారు కదా, ఎంత అయినా పడ్డా కానీ చేతి ముంగట శంకు తిన్నట్టు అయిపోతుంది. ఏ కంపెనీ పట్టించుకోవట్లే, ఏందో మరి. మీరైతే వేరే యాప్స్ మీ దగ్గర ఉంటే కంపల్సరీ వాటిలో ఏదైనా ఆర్డర్ వస్తే మాత్రం కంపల్సరీ వెళ్ళిపోండి, క్యాన్సిల్ మాత్రం చేయకండి. ఆ రైడ్ కంప్లీట్ చేసండి. రేపటి రోజున అదే కస్టమర్ ఇంకొక ఇద్దరు ముగ్గురు కాలే రెఫరెన్స్ చేస్తారు, మనం అవసరం లేదు దీనికి దీనికి కంపేర్ చేసుకోమని. వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎవరికొకరు చెప్తారు. మనం ఇంకా వాళ్ళ వేరే వాళ్ళను వేరే దాంట్లో నువ్వు నడపద్దు పడపద్దు మనం ఏం చెప్పనవసరం. వేరే వాళ్ళకు చాడీలు వేరే యాప్స్ గురించి మనం చాడీలు చెప్పాల్సిన అవసరం కూడా ఉండదు అనుకో. కస్టమర్ ఒక్కసారి కస్టమర్ అలవాటు పడితే అదే కస్టమర్ మళ్ళీ రిటర్న్ ఆర్డర్ వస్తుంది రేటు కస్టమర్ నుంచి. చూడండి మీరైతే కంపల్సరీ చూడండి మీరైతే ఒక్కసారి మీరైతే ఇట్లా ప్రయత్నం చేస్తుంటారు. ఎవరైనా కస్టమర్ ఉన్నారు అనుకో చెప్పే ప్రయత్నం కూడా చేయొచ్చు. మనం వాళ్ళనైతే అయితే ఎందుకంటే మనమైతే గుర్రాన్ని ఏమంటారు చూసినా నీటి దాకా లేదా చెరువు నీటి తొట్టి దాకానో లేదా చెరువు దాకా తీసుకెళ్తాం, కానీ బలవంతంగా అయితే నీళ్ళు తాగించలేము. ఇప్పుడైతే కొద్దిగా న్యాయం మరి కొద్దిగా పెరిగినట్టు అనిపిస్తున్నాయి, కానీ మళ్ళీ ఏం చేస్తారో మళ్ళీ ఎంత తగ్గిస్తారో. ఎందుకంటే ఈ బందులు ఉండడం వల్ల వాటి ఎఫెక్ట్ కావచ్చు, కొద్దిగా అయితే పెరుగుతూ ఉన్నాయి రేట్ కార్డులు.
రేట్ అయితే కొద్దిగా పెరిగింది, కానీ అది ఎప్పుడు తగ్గిస్తారు, ఏం చేస్తారు, ఏం చేస్తారు అండి. చాలా ఏమంటారు, ఈ యొక్క సంస్థలు మంచిగా ఏమంటారు, మన బిజినెస్ నీతిని చాలా తెలివిగా వాడుకుంటున్నాయి. కానీ ఇక్కడ మోసపోయేది మాత్రం ఒక డ్రైవర్ అన్నారు, ఒక డ్రైవర్ పార్ట్నర్. అది ఏదైనా కావచ్చు, బైక్ కావచ్చు, క్యాబ్ కావచ్చు. డ్రైవర్ అన్నలు మీరైతే ధైర్యంగా ముందుకు సాగుదాం. ఏదైతే అదైతే చాలామంది కూడా క్యాబ్ అన్నలు అయితే చేస్తారు. మొన్న నేను ఆటో బంద్ అయినప్పుడు కూడా నేనైతే బంద్ పెట్టేస్తాను, నేను అయితే వెళ్ళలేదు. కానీ ఇప్పుడైతే నడుస్తూ ఉన్నాయి. ఇంకా ఎక్కడెక్కడ ఏమేమి జరుగుతున్నాయో ఏందో మనకైతే తెలియదు, కానీ చూడాలి. నేను కూడా ఏదైనా బంద్ బింద్ పాటిస్తే మనమైతే కూడా పాల్గొనే ప్రయత్నం అయితే చేయాలి. ఎందుకంటే మనకు మన సిచ్యువేషన్ అయితే బాగుండాలబ్బా. డ్రైవర్ బంద్ అన్నప్పుడు బంద్ పెట్టాలి. ఇక్కడ హైదరాబాద్లో యూనిట్ ఎందుకు లేకపోతుందంటే, ఇక్కడ ఏంటంటే వేరే స్టేట్ వాళ్ళు కూడా వచ్చి ఇక్కడనే నడిపిస్తున్నారు. మనం గవర్నమెంట్ ముందుగా కోరాల్సింది ఒకటే భయ్యా, వేరే స్టేట్ వెహికల్స్ అనేవి ఇక్కడ తిప్పకుండా ఉండగలిగితే చాలు. ఇప్పుడు వాళ్ళు పర్మిషన్ తీసుకొని వస్తారు, వాళ్ళు వచ్చిర్రా ఇక్కడ దాకా వచ్చిర్రా, ఇక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ కిరాయి తీసుకొని వెళ్ళిపోయారా అంటే బాగుంటుంది. కానీ ఇక్కడనే ఉండి మేము బిజినెస్లు చేస్తామంటే మాత్రం ఇక్కడ ఉన్న వాళ్ళకి దెబ్బ. ఎందుకంటే మనం వేరే దగ్గర పోయి బతకలేమమ్మా. ఇక్కడనే ఎవరైనా వచ్చి బతకగలుగుతారు సౌత్ ఇండియా, కానీ సౌత్ ఇండియా నుంచి మళ్ళీ అక్కడ మీదికి పోయి ఎవరు బతకలేరు. చాలా తక్కువ మంది ఎవరన్నా చేయగలుగుతారు ఇట్లా. అందుకనే వేరే ఆప్స్ ఏమన్నా చెప్పినప్పుడు కానీ ఏదన్నా చేసినప్పుడు దాంట్లో నేనే ఏది కానీ ఒకవేళ ఆర్డర్ వచ్చిందంటే తీసుకోండి, కంపల్సరీ కంప్లీట్ చేసేసేయండి. నెగ్లెక్ట్ చేసేది కాదు. అట్లా నెగ్లెక్ట్ చేస్తే ఒక ఆర్డర్ను ఒక కస్టమర్ని మిస్ అయిపోతాం మనం. ఆ ఒక్క కస్టమర్కి మీరు మంచి సర్వీస్ చేయడం వల్ల ఇంకా కొందరు కస్టమర్లు కూడా రావచ్చు, మన ఆధారపడవచ్చు. ఎందుకంటే ఈ కంపెనీలు వాళ్ళ వాళ్ళ దగ్గర వాళ్ళ కంపెనీ ఆటోస్, క్యాబ్స్, బైక్స్ ఇట్లా పెట్టుకొని మనకు వాళ్ళకి ఆర్డర్లు వచ్చేసి వాళ్ళ ద్వారా కొంతమంది ఎర్న్ చేసుకుంటున్నాయి, మనకి మాత్రం ఇవ్వట్లేదు. ఏందో మరి నాకైతే ఏం అర్థమవుతలేదు. మీకేమైనా అర్థమైతే కామెంట్ చేయండి, సరేనా? Thanks అండి చూసిన ప్రతి ఒక్కరికి. ఇదైతే జరుగుతుంది. కంపల్సరీ ఏదైనా కొత్త యాప్లలో ఆర్డర్ వస్తే తీసుకొని కంప్లీట్ చేసేయండి. దానివల్ల కస్టమర్లు మనకు పెరిగే ఛాయిస్ అయితే ఉంటుంది.
అవునండి, thank you. ఇంతవరకు చూసినందుకు ప్రతి ఒక్కరికైతే ధన్యవాదాలు. మంచిగా ఉండుర్రి, మంచిగా సేఫ్గా డ్రైవ్ చేసుకోర్రి. అసలు చూసి, ఎందుకంటే అనేక రోడ్ ప్రమాదాలు జరుగుతున్నాయి కాబట్టి వాటి నుంచి అయితే మనం ఒక మంచి సురక్షితంగా ఉండాలి. ఎవరైతే డ్రింకింగ్ జోలికి పోయొద్దు, ఏదైతే వేరే వేరే పనులు ఏవి అడ్డమైన పనులు అయితే ఏం చేయమాకండి. మంచి కస్టమర్ సేఫ్గా తీసుకపోండి, సేఫ్ డ్రాప్ చేసేయండి. మనం కూడా సేఫ్గా ఉందాం, సరేనా? Thank you, bye bye.